నమస్తే, welcome to TRUTHNEWS. ఘనంగా జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గం పి.గన్నవరం మండలం ఉడిమూడిలో జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకలు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఎన్టీఆర్ అడ్డా ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి 40 మంది అభిమానులు రక్తదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్టీఆర్ అడ్డా యూత్ ప్రెసిడెంట్ యనమదల బాలాజీ మీడియాతో మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ అంటే తమకు ఎంతో అభిమానమని, ఆ అభిమానంతో ముందు ముందు ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో జరుపుతామని తెలిపారు.
నమస్కారం, నా పేరు యనమదల బాలాజీ, ఎన్టీఆర్ అడ్డా బస్ గ్రూప్ ప్రెసిడెంట్, ఊడిమూడి మా ఊరు. కోనసీమ జిల్లా పి.గన్నవరం మండలం ఊడిమూడి గ్రామంలో జూనియర్ ఎన్టీఆర్ జన్మదిన వేడుకల్లో భాగంగా మా గ్రూప్ తరఫున, ఎన్టీఆర్ అడ్డా బస్ గ్రూప్ తరఫున రక్తదాన శిబిరం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా సహస్ర బ్లడ్ బ్యాంక్ వారు కూడా మాకు చాలా అద్భుతంగా సహకరించారు. జూనియర్ ఎన్టీఆర్ గారికి ఆయన చెప్పిన మాటలు ఫ్యాన్స్ అందరూ కూడా ఆదర్శంగా తీసుకుని ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఊరిలోని ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను. ఇదొక నేను ఏర్పాటు చేసింది ఈ శిబిరం అందరికీ ఒక ఆదర్శంగా నిలవాలని ఆశిస్తున్నాను. అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలి, చేపట్టి అన్నకి శ్రేయస్సు కలగజేయాలి. మన ఫ్యాన్స్ అందరూ కూడా సంతోషంగా ఉండగలుగుతాం. అదేవిధంగా ఈ బ్లడ్ క్యాంప్లో సుమారుగా ఒక 30 నుంచి 40 మంది బ్లడ్ అనేది డొనేట్ చేయడం జరిగింది. మీకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ గారికి మా గ్రూప్ తరపు నుంచి ప్రత్యేకంగా జన్మదిన వేడుకలు శుభాకాంక్షలు అనేది తెలియజేస్తున్నాను. Okay, thank you.
ముందుగా జూనియర్ ఎన్టీఆర్కి జన్మదిన శుభాకాంక్షలు. మేము అమలాపురం సహస్ర బ్లడ్ సెంటర్ తరఫున వచ్చాము. మాకు ఇక్కడ సహకరిస్తున్న ఉడిమూడి ఆర్గనైజేషన్ ఇక్కడ వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సకాలంలో ప్రతి ఒక్కరికి బ్లడ్ అందజేయడంలో మేము ముందుంటాము. మారుమూల ప్రాంతంలో ఏ ఒక్కరికి బ్లడ్ అవసరం ఉన్నా కూడా మేము సకాలంలో అందజేస్తాము. అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు మరియు తలసీమియా పేషెంట్స్కి కూడా మేము సరఫరా అందించగలము. ప్రత్యేక thank you.